ప్రతి ఒక్కరూ ప్రపంచ శాంతి కోసం అహర్నిశలు కృషి చేయాలి అని జె.ఎన్.టి.యు ఉపకులపతి ప్రొఫెసర్ సిఎస్ఆర్కే ప్రసాద్ అన్నారు. ప్రపంచ శాంతి దినోత్సవాన్ని పురస్కరించుకుని Global Peace and Cultural Association ఆధ్వర్యంలో పీస్ ఐకాన్ 2025 అవార్డు కార్యక్రమం వీసీ ఛాంబర్లో ఏర్పాటైంది. ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రొఫెసర్ ప్రసాద్ మాట్లాడుతూ, ప్రపంచ దేశాల్లో ప్రస్తుతం ఎక్కడ చూసినా అశాంతి నెలకొందన్నారు. ఇందుకు మనుషుల్లో మానవత్వం లోపించడమే ప్రధాన కారణమని, మానవత్వం మర్చిపోతే వినాశనం పెరిగిపోతుంది అని, తద్వారా అశాంతి నెలకొంటుందన్నారు. ప్రజలంతా శాంతి సమాధానంతో జీవించాలి అని ఆయన ఆకాంక్షించారు. గ్లోబల్ పీస్ కల్చరల్ అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ అద్దంకి రాజా మాట్లాడుతూ, ప్రపంచ శాంతి కోసం పాటుపడిన వారిని గుర్తించి వారిని సత్కరించవలసిన బాధ్యత అందరిపై ఉందన్నారు. అనంతరం ప్రపంచ శాంతి కోసం కృషి చేసిన విశిష్ట వ్యక్తులు డాక్టర్ గీసాల శ్రీనివాస్, డాక్టర్ మాణికిరెడ్డి సత్యనారాయణ, డాక్టర్ విపత్య ఐజన్ న్యూటన్ పండు, డాక్టర్ చవ్వాకుల సూర్యనరేష్ బాబు, గెడ్డం శివ, డాక్టర్ పదిలం బెన్నబాబులను జ్ఞాపిక, ప్రశంసాపత్రం, మెడలిచ్చి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సామాజికవేత్త దుర్గా సూర్యారావు హాజరయ్యారు.